హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈ చలికాలంలో చాలా వరకు కాలీఫ్లవర్ అలాగే బఠానీ కూడా బాగా దొరుకుతుంది. అలాంటప్పుడు ఈ కర్రీ చేసుకోండి, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా ఫ్రెష్గా కాలీఫ్లవర్ అలాగే బఠానీ ఉంటాయి కాబట్టి ఇవి టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటాయి అన్నమాట. సాఫ్ట్నెస్తో పాటుగా టేస్ట్ కూడా అద్దరిపోతుంది. అన్నీ పర్ఫెక్ట్గా కుదిరేలాగా ఈ విధానంలో చేసుకోండి. నాకైతే చాలా ఇష్టం కాలీఫ్లవర్. అలాగే ఈ సీజన్లో మాత్రమే ఫ్రెష్గా ఉంటుంది. ఇంకొన్ని రోజులు ఆగితే దాంట్లో ఫ్రెష్నెస్ చాలా తగ్గుతుందండి. అందుకే ఇప్పుడే చేసుకొని హెల్తీగా అలాగే టేస్టీగా. దీనికోసం ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో నీరు మరగనిచ్చుకున్నానండి. దాంట్లో పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న కాలీఫ్లవర్ని వేసేసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి ఒక 5 నిమిషాలు ఉంచేసిన తర్వాత వాటర్ అన్ని స్టెయిన్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇలా ముందుగా హాట్ వాటర్లో వేసుకొని తీయడం వల్ల కాలీఫ్లవర్లో చిన్న చిన్నగా పురుగులున్నా లేదా కొద్దిగా పచ్చి వాసనలాగా రాకుండా కూడా ఉంటుందండి. అందుకని ఖచ్చితంగా ఇలా వాటర్లో వేసుకొని ఒక 5-10 నిమిషాలు ఉంచేసుకొని తీసేసుకోండి. అలాగని చాలా మెత్తగా అయ్యే వరకు మాత్రం వాటర్లో ఉంచుకోకూడదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దీంట్లో ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఈ కర్రీని వేరుశనగ నూనెతో చేసుకుంటున్నాను. ఈ వేరుశనగ నూనె కూడా ఇప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది. దీంట్లో వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో పోపు దినుసులు వేసుకుంటున్నానండి. గిన్నె చాలా బాగుంది కదా. ఇదైతే నేను the Indus valley website నుంచే తీసుకున్నానండి. అందులో చాలా ఆఫర్స్ రన్ అవుతున్నాయి. అలాగే క్వాలిటీ ఆఫ్ ప్రోడక్ట్స్ కూడా చాలా బాగున్నాయి. నా కూపన్ కోడ్ Vandana768 వాడితే మీకు వాళ్ళు ఇచ్చే ఆఫర్స్తో పాటుగా ఇంకా అడిషనల్గా 12% ఆఫర్ కూడా లభిస్తుంది. ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా బాగున్నాయి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, అదే అండి జీలకర్ర, ఆవాలు మాత్రమే నేను ఇక్కడ వేసుకున్నాను. మీరు కావాలంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. అవి వేగిన తర్వాత నేను ఇక్కడ కరివేపాకును కూడా వేసుకున్నానండి. ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. వేరుశనగ నూనెతో ఏ కూర చేసినా నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో నేను ఒక 4 పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకున్నానండి. అలాగే ఒక ఉల్లిపాయను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకొని అంతా మంచిగా కలిపేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచి వేసుకున్నానండి. అలా ఫ్రెష్గా దంచి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగా వస్తుంది. అలాగే ఈ పచ్చిదనం పోయేంత వరకు వేయించేసుకొని దీంట్లో కాస్త పసుపు కూడా యాడ్ చేసుకొని దాన్ని కూడా మంచిగా వేయించుకోవాలండి. మనం వేసే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిగా ఉంటే కనుక కూర రుచి మొత్తం మారిపోతుంది. అందుకనే అది వేగిన తర్వాత మాత్రమే మీరు పసుపు వేసుకొని, అలాగే అది కూడా వేగిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని నేను ఇక్కడ వేసుకుంటున్నానండి. నేను చాలా తక్కువ సేపు వీటిని ఉడికించుకోవడం వల్ల చూసారా ఒక్కటి కూడా షేప్ అవుట్ అవ్వకుండా ఉన్నాయన్నమాట. ఎక్కువగా ఉడికిస్తే మనకు కూర అంతా గుజ్జు గుజ్జుగా అయిపోతుందండి. ఇది ఇక్కడ కూడా ఫ్రై అయ్యి కాస్త ఉడుకుతుంది కాబట్టి ఈ ముక్కల్ని ఇందులో వేసేసి మంచిగా ఒక 5 నిమిషాలు అయితే కలిపేసుకోవాలి. ఇవి కలిపేసుకున్న తర్వాత నేను ఇక్కడ పచ్చి బఠానీని ఒక 200 గ్రామ్స్ వరకు వేసుకుంటున్నానండి. ఇది కూడా మంచిగా ఫ్రెష్గా ఉంటాయి, మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా. అందుకని ఈ కాలంలో తినడం మంచిది. అందుకని ప్రతి కూరలో ఆల్మోస్ట్ ఈ సీజన్లో వేస్తుంటాను. కానీ కాలీఫ్లవర్లో కానీ ఆలూలో కానీ భలే రుచిగా ఉంటాయి అన్నమాట ఈ మటర్ అయితే. సో ఇవన్నిటిని మంచిగా ఫ్రై చేసుకొని ఒక 5 నిమిషాలు తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో కాసేపు ఉడకనివ్వాలండి. అప్పుడే మంచిగా ఉడుకుతాయి, అలాగే ఫ్రై కూడా అవుతాయి. కాస్త కూడా మనకు మాడకుండా ఈ కూరని చూసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ మూత తీస్తూ, అప్పుడే బాగుంటుంది. అడుగు అంటిందంటే కూర రుచి మారిపోతుంది. కానీ లక్కీలీ ఈ బౌల్స్ అయితే నిజంగా అడుగు మాడకుండా ఉన్నాయి. ఎందుకంటే థిక్ బేస్ ఉండటం వల్ల అడుగైతే మాడట్లేదు. చూసారా, ఇప్పుడు కాలీఫ్లవర్ ముక్క పర్ఫెక్ట్గా ఉడికింది, అలాగే బఠానీ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక 5 టమాటోల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. మంచి జ్యూసీగా ఉన్న టమాటోల్ని వేసుకోండి. అప్పుడే మనము వాటర్ వేయకపోయినా సూప్ కొంచెం వచ్చి భలే టేస్ట్గా ఉంటుందన్నమాట ఆ సూప్ నిజంగా. అలాగే దీంట్లోకి సరిపడా ఉప్పుని, కారాన్ని, అలాగే జీరా పౌడర్ని, కాస్త ధనియాల పొడిని కూడా నేను ఇక్కడే వేసేసుకుంటున్నానండి. మీరు కావాలి కొంచెం ఘాటుగా అనుకున్న వాళ్ళు ఇక్కడ గరం మసాలాను కూడా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ కాస్త మాత్రమే వేసానండి, బాగా ఘాటుగా కాకుండా, అలాగే ఆ ఘాటు రుచి లేకుండా ఉండకుండా ఇలా కొద్దిగా వేసి మూత పెట్టి మగ్గనిచ్చాను. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత ఇవన్నిటిని మంచిగా కలుపుకున్నానండి. టమాటోల్ని స్మాష్ చేస్తూ మెల్లిగా ఇవి కలిపేసుకోవాలండి. చాలామంది టమాటో పేస్ట్ కూడా వేసుకుంటారు. అలా కాకుండా ఈ కర్రీలోకి ఇలా టమాటోల్నే వేసుకోండి, చాలా బాగుంటుంది పేస్ట్ వేస్తే రుచి కంటే కూడా. సో అంతే అండి. లాస్ట్గా కొత్తిమీర చల్లేసి సర్వ్ చేసుకోవడమే. కొద్దిగా సూప్తో మంచిగా ముక్కలు పెద్ద పెద్దగా బఠానీ తగులుతూ ఈ కూర భలే రుచిగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉందన్నది ఖచ్చితంగా మన ఛానల్కి వచ్చి ఈ వీడియో కింద అయితే నాకు కమెంట్ చేయండి. చాలా నచ్చుతుంది మీకు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ విషెస్ని నాకు అందించండి. Thanks for watching. Please subscribe.